Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ ట్వంటీ ఎయిట్. అభి చెప్పేవన్నీ పర్ణిక జాగ్రత్తగా విన్నది. కానీ ఫోన్ పెట్టేసిన తర్వాత నీ బోల్డ్నెస్ నాకు నచ్చింది అభి, కానీ మరీ ఇంత ఓపెన్ ఆఫర్ని నేను అంగీకరించలేను. నువ్వు ఎన్ననుకున్నా నీ ప్రపంచం వేరు, నా ప్రపంచం వేరు. సో నేను ఇక్కడే ఆగిపోతేనే నీకు నాకు మంచిది అని అనుకుంది. కానీ ఈ మాట అనుకుంటే ఎందుకో చాలా బాధగా అనిపించింది. అలవాటై కొద్ది రోజులే అయినా నువ్వు మాట్లాడే మాటల కోసం బాగా అలవాటు పడిపోయానేమో. ఎంతగా అలవాటు పడిపోయాను అంటే నీకోసం అమ్మని కూడా కాదని పరిగెత్తుకు వచ్చాను చూడు, అందుకు నాకు మంచి పనిష్మెంట్ ఇచ్చావు అభి. నేనే నీ గురించి ఎక్కువగా ఊహించుకున్నానేమో, నువ్వు మాత్రం నన్ను అభిమానుల లిస్టులోనే ఉంచుకున్నావు. ఏదైనా పోగొట్టుకున్నప్పుడు కొద్ది రోజులు ఈ బాధ ఉంటుంది కదా, సో ఇలాగే ఉండాలి అంతే. నా నుంచి ఎటువంటి కాల్ నీకు రాదు అభి, I am sorry అని అనుకుని మౌనంగా ఊరుకుంది. భారత క్రికెట్ జట్ పెప్సీ కప్ మ్యాచ్ కోసం రెండు రోజుల ముందుగానే ఆస్ట్రేలియా చేరుకుంది. ఎక్కడిది అక్కడే వదిలేయాలని అనుకున్నా అభి వల్ల కావడం లేదు. తల్లి పెళ్లి గురించి తొందర చేయటం, పర్ణికతో జరిగిన గొడవ, అసలు నేనెందుకు పర్ణికని అంతగా బ్రతిమలాడుతున్నాను, ఏముందా అమ్మాయిలో అని పదే పదే ప్రశ్నించుకున్నాడు. తనని గాయపరచడం చాలా కోపంగా అనిపించింది. పర్వర్ట్ అనడం ఇంకా కోపాన్ని మరింత రెచ్చగొట్టేలా ఉంది. వార్మప్ మ్యాచెస్లో కూడా చెలరేగి ఆడుతున్నాడు. కానీ పర్ణిక మొహమే కళ్ల ముందు కనిపించి పదే పదే అదే మాట పర్వర్ట్లా ప్రవర్తించావు అనటం గుర్తొస్తోంది. ఇంత బ్రతిమలాడినా కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేసినా పర్ణిక తిరిగి కాల్ చేయకపోవటం, కనీసం మెసేజ్ కూడా ఇవ్వకపోవడం అభి అహాన్ని బాగా దెబ్బతీసింది. ఏ మనిషి అయినా తను కోరుకున్నది జరగాలని అనుకుంటాడు. అది మంచా చెడా అన్నది అసలు ఆలోచించడు. అందులో డబ్బు ఉన్నవాడికైతే ఆ అహంకారమే వేరు. అసలు నువ్వెక్కడా నేనెక్కడా, ఎందుకు ఇంతగా నిన్ను బ్రతిమలాడుకోవాల్సిన అవసరం నాకుందా? లోకంలో అమ్మాయిలకి కరువా? నీ కళ్ళ ముందే నేను ఎలా ఎదుగుతానే నువ్వే చూద్దువుగాని, అయ్యో వీడినా నేను వదిలేసుకున్నాను అని నీకనిపించాలి అని రోజులు గడుస్తున్న కొలది అభిలో కోపం హెచ్చుగా పెరిగిపోయింది. కానీ అంతలోనే మళ్ళీ పర్ణిక కాల్ చేస్తుందేమో అని ఫోన్ ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూనే ఉన్నాడు. ఎప్పుడూ నవ్వుతూ తుళ్ళుతూ సరదాగా ఉండే అభి డల్గా ఉండడం గమనించాడు ఆలం. ఎందుకలా డల్గా ఉన్నావు? అంతలోనే కోపంగా మారిపోతుంది నీ మొహం, ఏదో ఆలోచనలో ఉన్నట్టున్నావు, ఏదైనా సంథింగ్ సంథింగ్ ఉందా అని సరదాగా అడిగాడు స్నేహితుణ్ణి. హే నథింగ్, అలాంటిదేమీ లేదు, జస్ట్ క్యాజువల్గానే ఉన్నాను నేను అని అన్నాడు. కానీ అప్పుడు కూడా పర్ణిక మీదే ఉన్నాయి అభి ఆలోచనలు. పర్ణిక కూడా అభి ఆలోచనలు వదిలించుకోవాలన్నట్టు వర్క్లో బాగా బిజీ అయిపోయింది. ఒక్కొక్కసారి డే డ్యూటీ నైట్ డ్యూటీ కూడా చేసేస్తోంది. మేడం ఎందుకు అంతలా స్ట్రెస్ తీసుకుంటున్నారు? మనం కాదంటే ఇంకెవరికైనా వేస్తారు, ఓపీలో అయినా నైట్ షిఫ్ట్లో అయినా అని మరియా చెప్తున్నా, లేదులే మరియా, నాకు కూడా ఏం తోచడం లేదు ఇంట్లో ఉంటే అని అంది.
కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరిచినా అభి ఆలోచనలే గుర్తొస్తున్నాయి. వెంటనే ఫోన్ చేయాలని చేతిలోకి ఫోన్ తీసుకుంటోంది. కానీ ఆ రాత్రి తాను పడ్డ భయం, బాధ గుర్తొచ్చి వెంటనే విరమించుకుంటోంది పర్ణిక. ఆలోచనల్లో ఉండగానే అరుణ కాల్ చేసింది. పర్ణిక, ఇంకొక సిక్స్ మంత్స్లో మేము యూఎస్ వెళ్ళిపోతామే, ఒక్కసారి రావచ్చు కదా హైదరాబాద్, ఒక్క నాలుగు రోజులు సెలవు పెట్టుకుని రావే అని బ్రతిమలాడుతున్నట్టు అడిగింది. హైదరాబాద్ అనేసరికి గుండె వేగంగా కొట్టుకుంది పర్ణికకి. అంతలోనే తేరుకొని, కొత్తగా జాయిన్ అయ్యాను కదా ఆరు, నన్ను ఇక్కడ పిండేస్తున్నారే వీళ్ళు, సెలవులు ఇప్పట్లో దొరికేటట్లు లేవు నాకు, నాకు కూడా నిన్ను చూడాలని ఉంది, ఏం చేయను చెప్పు, ఏదో ఒక దగ్గర స్టాండర్డ్గా ఉండాలి కదా, ఇక్కడైతే నాకు చాలా పీస్ఫుల్గా ఉంది అంది పర్ణిక. ఇద్దరూ కాసేపు సరదా విషయాలు మాట్లాడుకున్నారు. అరుణ హైదరాబాద్లోనే ఉన్నా నేను వెళ్ళలేకపోయాను. హైదరాబాద్ వెళ్ళాను కానీ నా పిచ్చి పనులతో అరుణని వెనక్కి పెట్టేశాను. నిన్న కాక మొన్న పరిచయమైన అభి వెంటపడ్డాను. అసలు విషయం తెలిసిందంటే ఏ చెప్పుతో కొడుతుందో నన్ను అరుణ అనుకుంది పర్ణిక. ఆస్ట్రేలియా న్యూ సౌత్ వేల్స్లోని సిడ్నీలో శివారు ప్రాంతమైన సిడ్నీ క్రికెట్ స్టేడియం చాలా అందమైందని చెప్పుకుంటారు. ఇక్కడ టెస్ట్ మ్యాచ్లతో పాటు వన్డే మ్యాచ్లు, ట్వంటీ ట్వంటీ మ్యాచ్లు కూడా విరివిగా జరుగుతుంటాయి. ఇవే కాకుండా రగ్బీ, ఫుట్బాల్ మ్యాచ్లు కూడా సీజనల్గా జరిగే ఈ గ్రౌండు ఆస్ట్రేలియన్స్కి బాగా కలిసి వచ్చిన గ్రౌండ్ అని అంతా గొప్పగా చెప్పుకుంటారు. Australia, India, Sri Lanka, New Zealand, South Africa తలపడనున్న ఈ వన్డే మ్యాచ్లో ప్రతి దేశం తామే గెలవాలని పట్టుదలతో క్రికెట్ మైదానంలోకి అడుగుపెట్టారు. ఇండియన్ టీం వేరే టీంతో తలపడేటప్పుడు అభి తడబాటు పడుతూనే ఉన్నాడు ఆటలో. అతి కష్టంగా మ్యాచ్లు గట్టెక్కడం జరుగుతూనే ఉంది. అభి పెర్ఫార్మెన్స్ అంతగా నచ్చడం లేదు ఎవరికీ. ఆల్రౌండర్ అయిన అభి అటు ఫీల్డింగ్లో కానీ ఇటు బ్యాటింగ్లో కానీ సరిగ్గా రాణించలేకపోయాడు. ఇండియన్ క్రికెట్ టీం మెంబర్స్ అందరూ తమ టీంని విన్నింగ్లో చూడాలని కష్టపడుతూనే ఉన్నారు. మ్యాచ్లు స్టార్ట్ అయిన కొత్తలో అభికి మ్యాచ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ రాను రాను తగ్గిపోయి పర్ణిక మాటలు, తల్లి మాటలు కలగలిపి కోపాన్ని పెంచుకొని ఆ కోపం తన ఆడే మ్యాచ్ మీద ప్రభావం చూపిస్తుందని తెలుసుకోలేకపోతున్నాడు. ఏ టీం పెర్ఫార్మెన్స్ ఎలా ఉందో అని తన మ్యాచ్ కాకపోయినా గ్యాలరీలో కూర్చున్న క్రికెటర్స్లో అభి కూర్చుని ఉన్నాడు. ఆలోచనలు మాత్రం మ్యాచ్ మీద లేకుండా పోతున్నాయి. చంచలమైన మనసుతో ఉన్న అభి దృష్టి మాత్రం చీర్ లీడర్స్ మీద పడింది అనుకోకుండా. చీర్ లీడర్స్లో ఒక అమ్మాయి అభిని విపరీతంగా ఆకట్టుకుంది. ఆ అమ్మాయిని చూశాక ఇంకేదీ గుర్తురాలేదు అభికి. పాలకోవాలా నున్నటి తెల్లటి ఒళ్ళుతో ఎర్రని పెదవులు ముద్దుకి ఆహ్వానిస్తున్నట్టుగా అనిపించాయి. ఫోర్లు కొట్టినప్పుడు, బాల్ సిక్స్కు వెళ్ళినప్పుడు చీరప్ చేస్తున్న ఆ అమ్మాయి హిప్స్ దగ్గరకు మాత్రమే ఉన్న స్కర్ట్ ఎగురుతూ అందంగా కదులుతోంది. శరీరం ఇంకేదో కావాలని మారాం చేయడం మొదలుపెట్టింది అభిలో. జనరల్గా క్రికెటర్స్ అంటే ఉన్న క్రేజ్ కొలది అభి చూపుల్ని ఇట్టే ఒడిసి పట్టుకుంది ఆ అమ్మాయి కూడా.
వాళ్ళిద్దరి పరిచయం పెరగడానికి ఎక్కువ రోజులు అవసరం లేకపోయింది. నాలుగు రోజుల్లోనే హాయ్ అంటే హాయ్ నుంచి ఒక అడుగు ముందుకు వేసి కిస్సులు హగ్గుల వరకు వెళ్ళిపోయారు. ఇదంతా ఓ కంట గమనించిన ఆలం చనువుగా, అభి కంట్రోల్లో ఉండరా, నువ్వు చేస్తున్నది ఎవరికి తెలిసినా అనవసరంగా పేపర్లలోకి వెళ్ళిపోతుంది. ఇది నీ ఒక్కడితో ఆగదు, ఇండియన్ క్రికెట్ జట్టంతా అని న్యూస్ హల్చల్ చేస్తుంది. మేనియాక్లా ప్రవర్తించకు అన్నాడు చివర్లో వార్న్ చేస్తున్నట్టు. ఆ మాటతో కోపం సర్రును పడుచుకు వచ్చింది అభికి. Mind your work, I know how I am అన్నాడు కోపంగా. ఆలంకి కూడా కోపం వచ్చింది. ఓకే యాజ్ you wish అని విసిరిగా వెళ్ళిపోయాడు. ఛా, అనవసరంగా లేనిపోని అడ్వైజెస్ ఇస్తున్నాను, ఎంత ఫ్రెండ్స్ అయినా ఎవరి కంట్రోల్లో వాళ్ళు ఉండాలి కదా అనుకున్నాడు ఆలం. ప్రతి ఒక్కడూ నన్ననేవాడే, నాకు సలహాలు ఇచ్చేవాడే, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు రా ఎంజాయ్ చేసేది, పళ్ళు కొరుకుతూ కోపంగా అనుకున్నాడు అభి. హోటల్ రూంలో ఉండాల్సిన అభి సీక్రెట్గా జారుకొని చీర్ లీడర్తో కలిసి వేరే హోటల్లో మితిమీరిన ప్రవర్తనతో ఉండగా బీసీసీఐ మెంబర్లో ఒకడైన తివారీకి అడ్డంగా దొరికిపోయాడు. వీళ్ళు నన్నేం చేస్తారులే అన్నట్టు నిర్లక్ష్యంగా చూశాడు తివారీ వైపు. తివారీ కూడా అభిని చూసినా చూడనట్టు తల తిప్పుకున్నాడు. ఓహ్ సూపర్, ఈయన ఈయన కూడా నాలాగే ఏ అమ్మాయితోనో ఏ లీడర్తోనో వచ్చి ఉంటాడు, అందుకే నన్ను చూసి ఏమీ అనలేదు, ఇది మనకి మంచే జరిగిందిగా అనుకున్నాడు అభి. తివారీని తేలిగ్గా అంచనా వేశాడు. ఎవరి దృష్టిలో పడకూడదో వాళ్ళ దృష్టిలోనే పడ్డానని, తన కెరియర్ ఏమవుతుందో అనే భయం లేకపోయింది అభికి. పెప్సీ కప్పులో అందరితో తలపడి గెలిచిన ఇండియా ఆస్ట్రేలియాతో ఫైనల్ మ్యాచ్కి చేరుకుంది. సొంత గడ్డ మీద మమ్మల్ని ఓడించేవాళ్లు ఎవరన్నట్టు ఆస్ట్రేలియన్ టీం, ఎలాగైనా ఈ పెప్సీ కప్పుని గెలుచుకోవాలని ఇండియన్ టీం. రెండు టీంలు ఎవరికి వారే పట్టుదలగా పెప్సీ కప్ కోసం పోటీ పడనున్నాయి. అభికి బుద్ధి చెప్పాలని అనుకున్నాడు తివారీ. మొత్తం ఆస్ట్రేలియా టూర్లో అభి గ్రాఫ్ ఎలా ఉందో చెక్ చేశాడు. ఆస్ట్రేలియా పర్యటన మొత్తం ఆలం గ్రాఫ్ చాలా నీట్గా పైపైకి ఎగిసింది. కానీ అభి దగ్గరికి వచ్చేసరికి అభి గ్రాఫ్ సగంలోనే ఆగిపోయింది. ఫైనల్ మ్యాచ్లో ఎలా ఆడతాడో వెయిట్ చేయాలని, ఏ ఆటగాడికైనా కొంత సమయాన్ని ఒక ఛాన్స్ని ఇవ్వాలని అనుకున్నాడు తివారీ. ముందు బ్యాటింగ్ ఎంచుకున్న ఆస్ట్రేలియా రెండు వందల యాభై పరుగులతో ఏడు వికెట్ల నష్టానికి గట్టి పోటీ ఇచ్చింది భారత్కి. టార్గెట్ని అందుకోవాలని పరుగులు పెట్టిన భారత్ థర్డ్ వన్లో దిగిన ఆలం మంచి స్టాండ్ ఇచ్చాడు జట్టుకి. ఆలం తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్స్ అందరూ ఒక్కొక్కరు పది పదిహేను పరుగులతో పెవిలియన్ దారి పట్టారు. ఆల్రౌండర్గా అభి తొమ్మిదో ఆటగాడిగా దిగాడు. అభి క్రీజులో వస్తున్నంతలోనే ఒక కొంటె కుర్రది పరుగున వచ్చి అభిని గట్టిగా కౌగిలించుకుంది. అంతటితో ఆగకుండా ఒక లిప్ లాక్ కూడా ఇచ్చేసింది. ఇది అభి కూడా ఊహించలేదు. కానీ ఆ ముద్దుని ఒక చేత్తో బ్యాట్ పట్టుకునే కంటిన్యూ చేశాడు. ఎప్పటికో వదిలించుకుని క్రీజులోనికి అడుగుపెట్టాడు. అభి వికెట్ పడిందంటే చాలు భారత్ ఓటమి ఖాయమైపోయినట్టే అనుకున్నారు అందరూ. స్టాండింగ్ పొజిషన్లో ఉన్న ఆలంని అవుట్ చేయలేక ముప్పతిప్పలు పడుతున్నారు ఆస్ట్రేలియన్ బౌలర్లు.
రెండు వందల ముప్పై రన్స్ దగ్గర అభి ఎంటర్ అయ్యాడు. విన్నింగ్ పాయింట్కి ఇరవై ఒక్క రన్స్ జత చేస్తే సరిపోతుంది. ఎనిమిది వికెట్లు పడిపోయాయి భారత్కి. అప్పటికి ఎనిమిది బాల్స్కి ఇరవై ఒక్క రన్స్ చేయాలి. ఆలం చాలాసేపటి నుంచి స్టాండ్ తీసుకోవటంతో అందరూ ఆలం మీదే బాగా హోప్స్ పెట్టుకున్నారు. చివరికి వచ్చేస్తున్న కొలది అభికి స్టాండింగ్ పొజిషన్ ఇచ్చి ఆలం బ్యాటింగ్ తీసుకున్నాడు. ఐదు బాల్స్కి రెండు ఫోర్లు కొట్టాడు ఆలం. అభి కనీసం పరుగులు తీసే పొజిషన్లో కూడా లేకుండా చీర్ లీడర్స్ మీదే దృష్టి పెట్టాడు. పదమూడు పరుగులు ఉండగా అభి వికెట్ పడిపోవడంతో ఆడియన్స్ ఉసూరుమన్నారు. తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్ కూడా వెంటనే రెండు పరుగులకే పెవిలియన్ దారి పట్టి ఆలౌట్గా మ్యాచ్ని చేజార్చుకుంది భారత్. ఆలం పొజిషన్ తీసుకున్నా స్టాండ్ అయ్యేవాళ్లు లేక మ్యాచ్ని చేజార్చుకోవడం భారత్ని చాలా నిరాశపరిచింది. పెప్సీ కప్ ఆస్ట్రేలియా గెలుచుకుంది. తమ గడ్డ మీద తమదే పైచేయి కావటంతో ఆస్ట్రేలియా సంబరాలు చేసుకుంది. కేవలం అభి నిర్లక్ష్యం వల్లే మ్యాచ్ చేజారిపోయిందని కోపంగా ఉన్నారు కళ్లారా మ్యాచ్ని చూసిన బీసీసీఐ మెంబర్స్. భారత జట్టు మ్యాచ్లో ఓడిపోయినా అందమైన అమ్మాయితో లిప్లాక్ తీసుకున్న అభి అని పదే పదే ముద్దు సీను టీవీలో చూపించి మీడియా హల్చల్ చేసింది. మ్యాచ్లు గెలిస్తే నీరాజనాలు అందించే అభిమానులు మ్యాచ్లు పోయినప్పుడు ఆటగాళ్ల నిర్లక్ష్యం వల్లే అనుకుంటే మాత్రం ఇంటి మీదకి రాళ్లు రువ్వడానికి కూడా రెడీ అయిపోతారు. అభికి రెస్పాన్సిబిలిటీ కరువైందని మర్నాడు పేపర్లు టీవీలు దుమ్మెత్తిపోశాయి. కరెక్ట్గా ఆడితే కప్పు పట్టుకుని రావాల్సిన ఇండియన్ టీం బోలెడన్ని చీవాట్లు మూటగట్టుకుని ఇండియాలో అడుగుపెట్టారు. అభి చేసిన తప్పిదమేంటో అభి గుర్తించినా గుర్తించినట్టే ప్రవర్తించాడు. టీమ్మేట్స్కి మాత్రం చాలా కోపం వచ్చింది. కానీ స్నేహధర్మం కొలది ఎవ్వరూ ఏమీ అనలేక తమ టీంలో వాళ్ళని బయట పడేసుకోలేక మౌనంగా ఊరుకున్నారు. కానీ అభికి మాత్రం చీమ కుట్టినట్టు కూడా అనిపించలేదు. అభి ఇర్రెస్పాన్సిబిలిటీ చూసి టీంలో ఉన్న తోటి ప్లేయర్స్ అందరూ విని వినపడినట్టు అభిని ఏదో ఒకటి అంటూనే ఉన్నారు. ఆలంకి అభితో మాట్లాడాలని కూడా అనిపించలేదు. వార్న్ చేసినట్టు మాట్లాడినా అభి నిర్లక్ష్యంగా వ్యవహరించడం మనసుకి కష్టాన్ని కలిగించింది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.